ఈ వాక్యం ఈరోజు బలపరచాలి. వాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే, మన దేవుడు శ్రీమంతుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, మనుషులెవరు సమీపింపరాని తేజస్సులో ఉంటున్నవాడు, అమరుడు అంటే మృత్యుంజయుడు, మరణాన్ని జయించినవాడు. ఇటువంటి దేవుడు మనకు కావలసినవి అన్నీ కూడా ఆయన ధారాళంగా మనకు అనుగ్రహిస్తాడు అని చెప్పి ఇహలోక ధనమందు నమ్మిక ఉంచక దేవుడి యందు నమ్మకం ఉంచాలని చెప్పి బైబిల్ మనకి బుద్ధి చెప్పుతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ దేవుడు నీ అవసరాలు తీర్చలేని వాడు కాదు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా. నీకెప్పుడెప్పుడు ఏం కావాలో వాటన్నిటినీ ఆయన సమకూర్చేవాడు. అందరం మనం నోటికొచ్చిన ఒక వచనం ఏంటో తెలుసా? ఫిలిప్పీ రాసిన లేఖ నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మనం చెప్తుంటామయ్యా, నీ ఐశ్వర్యం చొప్పున నా కొరతలు తీర్చే దేవుడు. సహోదరి సహోదరుడా, నువ్వు ఏ కరువు గుండా వెళ్తున్నా కూడా దేవుని మార్గంలో నడుస్తున్న నిన్ను నిశ్చయముగా దేవుడు లేవనెత్తుతాడు. అందుకే వాక్యం పలుకుతోంది, నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెదకండి, అప్పుడు మీకేం కావాలో వాటన్నిటిని నేను సమకూరుస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు చేయాల్సింది ఒకటే, నీ దేవుణ్ణి నువ్వు వెతుకు. నీకు నీ పిల్లలకి పిల్లలకి ఏం కావాలో వాటన్నిటిని దేవుడు నీకు సమకూరుస్తాడు.